ನೀರ್ ಮುಂದಕ್ಕೆ ಮೇಲೆ ಬಿಟ್ಟು ನಾಪೆಯ మేము పదిహేన తారీఖు నుంచి వదిలిపెట్టి రెండు వేల తొమ్మిది నుంచి ప్రసాదం చేస్తున్నాం మాకేమో తప్ప కాదు మేము ప్రసాదం ఎప్పుడు చేసుకుంటున్నాము ఆయన వచ్చి రాజకీయాలు చేసి మా చేసి ఇలా చేయాలి ఆడవాళ్ళు పిల్ల పెద్ద దాకా ఆడవాళ్ళ మీద தின ஆடவாக்கு ஆமா ஆயுத பிரசாரம் அத்தன் கோஸ்மெண்ட் மேம் ஊர் ஆடகு மேம் மாட்டோம் ప్రసారం మేము ఫ్యాన్ గుర్తుకే ఉన్నాము జగన్ పద్నాలుగు అలా చేస్తూ మేము ప్రసారం చేసుకుంటాము కానీ బ్రహ్మాద గురించి మేము ఒక చెట్టు పక్క కూడా మాట్లాడలేదు మా మీద మేము భోజనానికి కూర్చొని అలా ప్లేట్లు పెట్టుకున్నాము కదలు కత్తులు రావులు చెట్లు నాకు కష్టం మా కార్లను పగలగొట్టారు పింక పెందలాగా అలా చేయడం ఆడవాళ్ళ మీద మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి ఇలా వాళ్ళ అధికారంలో ఒకవేళ పొరపాటు వచ్చేలా అందరికి తెలుసు బొడలు వెళ్తుంది అతను బడవలు చేసి అతనికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిందని అందరికి తెలుసు తెలుసు అది గొడవలు అవుతాయని తెలుసు చంద్రబాబు నాయుడు కావాలని బ్రహ్మారెడ్డి ఇచ్చింది ఏడు పంటలు చేసిన అతనికి లేకపోతే సంవత్సరం సంవత్సరం టికెట్ మార్చుడు బయట అతనికి అతను ఎప్పుడు ఇవ్వడు టికెట్ ఐదు సంవత్సరాలకు ఒకసారి టికెట్ మార్చుకుంటా వస్తాడు వాళ్ళు ఎవరు మట్టలు చేస్తారా ఎవరు తవర్చండి అని చేస్తారా వాళ్ళకి టికెట్ ఇస్తారు చంద్రబాబు నాయుడు మార్చినది ఎక్కడైనా మేము ఈసారి గెలవాలని మాకు ప్రజల ఆదరణ ముందు ఆడవాళ్ళు వెళ్ళిన బాగా ఆదరణ ముందు బాగా చూసుకుంటున్న వారో లేక చేస్తుంది మేము ఈ పదిహేనో తారీఖు నుంచి చేస్తాం ఏ ఊరిలోనే ఇలా జరిగిందేమో చూడండి కావాలని బ్రహ్మారెడ్డి దగ్గరుండి చేయించాడు ఇది ఆడ మీద ఆడ మీద అతని ప్రసారం అతను చేసుకొని వెళ్ళండి మేము దౌర్జన్యం చేసి బ్రహ్మారెడ్డి మాచల రాడా మాచల కాదు జరగక వాళ్ళ ప్రసారం వాళ్ళు మంది మనం మనం న్యాయంగా చేయాలని మేము న్యాయంగా చేసుకుంటున్నాం ఆడవాళ్ళ మీద గొడవలు పడి కాదు పగలు కొట్టేదేంది మనం ఓడిపోతారని ఇలా చేస్తున్నారు చేస్తారు ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా వాళ్ళు ప్రసారం బాగా చేస్తారు వాళ్ళు ప్రసారం చేసుకోవడానికి ఓపెన్ కూడా వాళ్ళకి ఆడవాళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళకి ఆదరణ ఎక్కువ ఉందని వారం చేస్తున్నారు ఇలాంటి ఇప్పుడు ఈ దాడి నేపథ్యంలో మీరు ప్రచారం ఆపేస్తున్నారా

వాలిర్లకు కూడా ఫోన్ చేసి మేము డైరెక్ట్ కలిపి మేము ప్రసాదం చేసుకుంటాం మేము అదురుపడలేదండి ఇప్పుడు సివిర్ బాట్ లో మేము ప్రసాదం చేసి వస్తున్నాం